నంద్యాల జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. జిల్లాలోని చాగలమర్రి మండలం చిన్నవంగలి గ్రామంలో మట్టి మిద్దె కూలి ఒకే కుటుంబానికి చెందిన నలుగురు దుర్మరణం చెందారు. దంపతులు గురుశేఖర్ రెడ్డి, దస్తగిరమ్మ, ఇద్దరు కుమార్తెలు పవిత్ర, గురులక్ష్మి శిథిలా కింద చిక్కుకుని మరణించారు. మృతదేహాలను గ్రామస్తులు వెలికి తీశారు. కుటుంబంలో మొత్తం ఐదుగురు సభ్యులుండగా దంపతులు రెండో కుమార్తె ప్రసన్న కడప జిల్లా ప్రొద్దుటూరు విశ్వోదయ పాఠశాలలో చదువుకుంటుంది. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఇంటి మట్టి మిద్దె నీటితో నాని కూలి ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. దీంతో గ్రామంలో విషాదఛాయలు నెలకొన్నాయి. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాలని పోస్టుమార్టం కోసం ఆసుపత్రికి తరలించారు.